Hi viewers, welcome back to Riyanshika kitchen world. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ మటన్ dum బిర్యానీ. నేను చెప్పే ప్రాసెస్ ఫాలో అవ్వండి, సింపుల్గా టేస్టీగా ఉంటుంది. ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో చెప్పండి. ముందుగా మన వీడియోస్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మటన్ని నీట్గా వాష్ చేసుకొని కారం ఆయిల్ కలిపి ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టి తీసుకోవాలి. అందులో వన్ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్, వన్ టీ స్పూన్ ధనియాల పొడి, మూడు టేబుల్ స్పూన్ల కారం, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పుదీనా అండ్ కొత్తిమీర, ఒక నిమ్మకాయ రసం, రెండు కప్పుల పెరుగుని వేసి అందులోనే ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఇలా క్రష్ చేస్తూ అందులో వేసుకోవాలి. ఆనియన్స్ కొన్ని ఎక్కువగానే పడతాయి అండ్ గ్రేవీ ఎక్కువగా కావాలంటే పెరుగు కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకోవాలి. ఇవన్నింటిని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసి ఒక మూత పెట్టి గంట సేపు అలానే ఉంచాలి. ఇప్పుడు మెయిన్ మసాలాకి రెడీ చేసుకుందాం. అందులోకి సాజీరా, చెక్క, లవంగం, యాలకులు అండ్ ధనియాలు, మరాఠీ మొగ్గ అండ్ స్టార్ ఫ్లవర్ తీసుకొని ఇవన్నింటిని డ్రై రోస్ట్ చేసుకొని ఇలా మిక్సీ జార్లో వేసి ఇలా పొడి చేసుకోవాలి. న్యాచురల్ ఫుడ్ కలర్ కోసం ఒక రెండు స్పూన్ల చిక్కటి పాలు, హాఫ్ స్పూన్ పసుపు వేసి బాగా కలుపుకోవాలి. కలిపి మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. వన్ అవర్ నానబెట్టుకున్న బాస్మతి రైస్లోకి సరిపడా నీళ్లు తీసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అందులో పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనాని అండ్ అలాగే హోల్ గరం మసాలా ఇంగ్రీడియంట్స్ని వేసుకోవాలి. ఒక పెద్ద సైజు నిమ్మకాయ రసాన్ని, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి వన్నింటిని కలిపి రైస్ని
కుక్ చేసుకోవాలి.
ఇప్పుడు ఒక కడాయి పెట్టి అందులో నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక వన్ స్పూన్ గీని అండ్ బగారాకు బండ పువ్వుని వేసి ఫ్రై చేసుకోవాలి. అలాగే పొడువుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని, ఆనియన్స్ని వేసి ఫ్రై చేసుకోవాలి. ఇంతకుముందు మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్లో అన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకున్నాం కాబట్టి ఇందులో ఏమీ వేయాల్సిన అవసరం లేదు. వన్ అవర్ మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని అందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
గ్రేవీ ఎక్కువగా కావాలంటే పెరుగు కొంచెం ఎక్కువగానే పడుతుంది అండ్ ఆనియన్స్ కూడా. ఇలా మ్యారినేట్ చేసి పెట్టుకోవడం వల్ల మటన్ తొందరగా ఉడుకుతుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇవన్నీ ఫ్రై అయ్యే విధంగా కలుపుకుంటూ ఇలా మటన్ని కుక్ చేసుకోవాలి. ఒక్క గ్లాస్ వాటర్ కూడా వేసుకొని ఉడికించుకోవాలి. మటన్ కాబట్టి ఒక గ్లాస్ వాటర్ వేసుకోవడం వల్ల బాగా ఉడికిపోతుంది. ఆల్టర్నేట్గా మరొక స్టవ్ పైన ఇలా రైస్ ఉడుకుతూ ఉండాలి. రైస్ ఉడికేంతలోపు మటన్ని కూడా మనం బాగా కుక్ చేసుకోవాలి. ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉడకాలి మటన్. ఫస్ట్ టైం కనుక వీడియోని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎయిటీ పర్సెంట్ ఉడికిన రైస్ని ఇలా మటన్ పైన వేసుకోవాలి. అటు ఇటు మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. కింద అడుగు మాడకుండా ఉండాలంటే ఇది ఒక టిప్. రొట్టె పెంక కానీ దోశ పెనం కానీ తీసుకొని హై ఫ్లేమ్లో టెన్ మినిట్స్ ఉంచి బిర్యానీ కడాయిని దీని మీద పెట్టాలి. ఫ్రైడ్ ఆనియన్స్, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర, ధనియాల పొడి అండ్ అలాగే ఒక వన్ స్పూన్ నెయ్యి, ఇంతకుముందు రెడీ చేసి పెట్టుకున్న ఫుడ్ కలర్ అండ్ బిర్యానీ మసాలాని వేసి దమ్ చేసుకోవడమే. మంటని లో ఫ్లేమ్లోకి పెట్టుకొని బిర్యానీని థర్టీ ఫైవ్ మినిట్స్ దమ్ చేసుకుంటే అంతే. మూత పెట్టి దానిపైన బరువుగా ఉన్న వస్తువు పెట్టాలి, ఎందుకంటే లోపల ఉన్న స్టీమ్ బయటికి రాకుండా. థర్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత రైస్ అయితే బాగా కుక్ అయిపోతుంది. ఒకసారి చెక్ చేసుకోండి. బిర్యానీని బాగా కలపద్దు, ఇలా సైడ్ నుండి తీయాలి. ఈ రెసిపీ చాలా ఈజీగా ఉంటుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. రైస్ ప్లస్ మటన్ పీస్ చాలా బాగా ఉడికిపోయింది థర్టీ ఫైవ్ మినిట్స్కి. తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి అండ్ మరెన్నో రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.